తెలుగుదేశం చీటింగ్ పార్టీ కదం తొక్కిన కావలి యువత వైఎస్సార్సీపీలో చేరిక. యువత భవిష్యత్ను నాశనం చేసే పార్టీ తెలుగుదేశం కాగా వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలోనే యువత భవిష్యత్ బాగుపడుతోందని తెలుగు యువత కావలి పట్టణ ప్రధాన కార్యదర్శి బాధ్యతలకు బై బై చెప్పి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరిన పెయ్యల శ్రీకాంత్ యాదవ్ వెల్లడించారు. సోమవారం నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని కావలి మున్సిపాలిటీ ముప్పై తొమ్మిదివ వార్డుకు చెందిన యువకులతో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. అలాగే ముప్పై ఎనిమిదవ వార్డుకు చెందిన పట్టణ జనసేన నాయకుడు వల్లూరు శివారెడ్డి, రెండవ వార్డుకు చెందిన మైనార్టీల యువనాయకుడు షేక్ షబ్బీర్ ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో యువత తరలిరాగా సంయుక్తంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక జెండా చెట్టు వద్ద నుంచి ముసునూరు వద్ద ఎమ్మెల్యే నివాసం వరకు భారీ ప్రదర్శన అట్టహాసంగా జరిగింది. అనంతరం పార్టీ పట్టణ కన్వీనర్ కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, యువనేత ఈతముక్కల చందు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వారందరికీ పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. సుమారు ఐదు వందల మంది చేరగా యువత నుంచి తమ పట్ల ఇంత ఆదరణ లభించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తెలుగు యువత నుంచి బయటకొచ్చిన శ్రీకాంత్ యాదవ్, షబ్బీర్ జనసేనకు టాటా చెప్పేసిన శివారెడ్డి మీడియాతో మాట్లాడుతూ కేవలం నాలుగేళ్ల కాలంలోనే యువతకు నాలుగున్నర లక్షల ఉద్యోగాలిచ్చిన ఘనత ఏ ముఖ్యమంత్రికి లేదన్నారు. విద్యావసతులను దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దిన సీఎం జగన్మోహన్ రెడ్డి యువతకు కూడా రోల్ మోడల్ అన్నారు. షేక్ కరీముల్లా, ఉప్పాల మహేష్, దొడ్ల విజయ్, చైతు యాదవ్, జవంగుల మహేష్, దాసరి ప్రణీత్, లోకి, మాధవరపు మనోజ్, రేవంత్ రెడ్డి, రెహమాన్, మురళి, కుమార్ రాజా, సాయిచంద్, పుష్యమిత్ర తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యువత ఉత్సాహంగా కేరింతలు కొడుతూ గజమాలతో ఎమ్మెల్యేను సత్కరించారు.
దా ఇప్పుడు మీద కండి కండవ ఇంటి పేరు చెప్పండి.
పెయ్యల శ్రీకాంత్
పెయ్యల శ్రీకాంత్ తెలుగుదేశం పార్టీలో
ప్రధాన కార్యదర్శి, యువత ప్రధాన
యువత యువత ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాడు. తర్వాత శివారెడ్డి ముప్పై తొమ్మిదో వార్డు జనసేన పార్టీ ముప్పై ఎనిమిది వార్డు జనసేన ఇన్ఛార్జి శివారెడ్డి. అదేవిధంగా షబ్బీర్ తెలుగుదేశం పార్టీలో ప్రధాన నాయకుడిగా ఉన్నాడు, రెండో వార్డు. అదేవిధంగా ఇంతకుముందు గతంలో మున్న ఆల్రెడీ జాయిన్ అయి ఉన్నాడు ఆల్రెడీ జాయిన్ అయినాడు ఈరోజు మున్న ఆధ్వర్యంలో కూడా దాదాపు రెండు వందల మంది పేకారు, ఏ అందరి ఆధ్వర్యంలో కూడా మూడు వందల మంది, మొత్తం ఐదు వందల మంది దాకా ఈరోజు ఈ పార్టీ జాయిన్ అయ్యారని కూడా తెలియజేస్తున్నాం.
నా పేరు శివారెడ్డి. గత రెండు వేల తొమ్మిది నుంచి ప్రతాప్ అన్న ప్రజా ప్రజారాజ్యం పార్టీలో కొనసాగుతా ఉన్నాను. లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున చేరాను. చేరే కొద్దిగా పార్టీ వల్ల అసంతృప్తి కలిగిన దానివల్ల మళ్ళీ ప్రతాప్ అన్న దగ్గరికి చేరడం జరుగుతుంది. ఇవాళ ప్రతాప్ అన్న ఆధ్వర్యంలో కొనసాగించాలని ముప్పై ఎనిమిదో వార్డు వైఎస్ఆర్సీపీ నాయకుడికు అన్నతో నడవాలని కోరిక.
అయితే మనకు పని జరిగింది అక్కడ ఉండడం మనకి ఇష్టం. మనం చూస్తున్నాం చాలా వరకు బయట ఒకలాగా లోపల ఒకలాగా ఉంటారు. ఎప్పుడైతే మేము ఇంట్లో అడుగు పెట్టామో సార్తో పాటు మేము రెండు మాటలు మాట్లాడామో ఇంకా సార్ దగ్గరే ఉండాలనిపిస్తుంది, ఏదైనా సార్తోనే చేయాలనిపిస్తుంది. మూడోసారి కూడా ఎమ్మెల్యేగా సార్ని గెలిపించుకొని మినిస్టర్గా మన కావాల నుంచి సార్కి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి నాది ఒకటి కోరిక. దానికి సహజ శక్తులుగా నేను ట్రై చేస్తాను, కష్టపడతాను, అంతే.
యాదవ్, నేను Tdp పార్టీలోని పట్టణ యువత ప్రధాన కార్యదర్శి. పది సంవత్సరాలుగా నేను Tdp కి ఎన్నో సేవలు అందించాను. బాధాకరమైన విషయం ఏంటంటే నన్ను ఎవరు గుర్తించలేదు. జగన్ జగనన్న చేస్తున్న అభివృద్ధి, ప్రతాపన్న చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని చూసి వైసీపీ పార్టీలోకి రావడం జరిగింది. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతాపన్న గారిని మూడోసారి కూడా ఎమ్మెల్యేగా చేసి అందరికీ సిద్ధం, మేమందరూ సిద్ధంగా ఉన్నాం, యువతంతా ప్రతాపన్నతోటే ఉంటాము అని చెప్పి నిరూపించుకోవడానికి మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
లైట్ లేకపోతే నువ్వు ఉంటావుగా, అటు పోయి ఇచ్చేసి ఇదిగో జేబులో అంతే. సారే పట్టుకుంటారు, మాట్లాడేవాళ్ళు పట్టుకుంటారు.
ఓకే, మళ్ళీ సార్. ఏ సునీల్ గవాస్కర్.
కొంచెం పక్కరండి అమ్మా, వచ్చేయండి.
శివారెడ్డి నువ్వు పక్క ముందుకు రా. జరగమ్మా, వెనక్కి వెనక్కి జరుగు.
చేతులు.
రాజా ఇస్తాను ఇస్తాను నీ దాంట్లో తీస్తాను. ఓకే ఇట్రా విజయ్ మొన్న ఇట్రా. నెక్స్ట్ ఇటు నుంచి
జీవన్ సుధాపాలన.
నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
ఓకే okay sir.
Spread అవ్వండి కొద్దిగా, అందరు స్ప్రెడ్ అయితే బాగుంటుంది. ఇదో బ్రహ్మని అడిగి
శివ శివ ఇటు.
మొన్న ఇంకెవరు ఇంకా మెయిన్ వాళ్ళు
మైకు.
మధ్య మధ్య సో యుద్ధానికి సిద్ధమా? సిద్ధమా? Thank you.